హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి దేవిని ఉపవాసం చేసి పూజిస్తే మన సమస్యలు తీరుతాయా తెలుసుకుందాం. పంచమి నాడు శబ్ద కన్యలలో ఒకరైన వారాహి దేవిని పూజించడం చాలా విశిష్టమైనది. వారాహి దేవిని శక్తివంతమైన దేవతగా పూజిస్తారు కాబట్టి అత్యున్నత శక్తి అయిన పరాశక్తి ఆమె నుండి ప్రతి శక్తిని వ్యక్తపరిచిన మరియు వారితో రాక్షసులు మరియు దుష్ట శక్తులు సమూహాలను నాశనం చేసినట్టు పురాణాలు వివరిస్తున్నారు. పంచమి నాడు ఈ వారాహి అమ్మవారిని పూజించడం వల్ల భక్తులకు మరెన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అంతే, అమావాస్య లేదా పౌర్ణమి తర్వాత వచ్చే ఐదవ రోజుని పంచమి అంటారు. కాబట్టి పంచమి తిథి నాడు వారాహి దేవిని పూజించడానికి వస్తే పిలవకుండానే విజయం వంటి గుమ్మం వద్దకు చేరుకుంటుంది ఫ్రెండ్స్. అలాగే కేసులు అనుకూలంగా మారి శత్రుబలం తగ్గి మీ బలము పెరుగుతుంది. అదనంగా విజయము మీ ప మీ వెంటే ఉంటుంది. విద్య, వృత్తి లేదా వ్యాపారం మెరుగుపడుతుంది. కంటి చూపు, ప్రవర్తన లోపాలు తొలగిపోతాయి. మేధస్సు బాగా పనిచేస్తుంది. దీనివల్ల విజ్ఞాతి వృద్ధి చెందుతుంది. భయం పోయి మనసులో ధైర్యం పెరిగి ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అలాగే పంచమి తిథి నాడు పూజ చేసినట్లయితే అమ్మవారికి ఇష్టమైన రంగు నీలము, నలుపు పగడపు రంగు, నీలము శంకు పువ్వులు, అలాగే నల్ల తులసి విల్లు అమ్మవారికి అనుకూలము. పౌర్ణమి రోజున అమ్మవారికి బలం పెరుగుతుంది కాబట్టి పంచమి, అష్టమి, దశమి రోజుల్లో అమ్మవారిని పూజించుకోవచ్చు. అది కూడా రాత్రి పూట ఎనిమిది గంటల నుండి రాత్రి పది గంటల మధ్యలో వారాహి పూజ చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు చిలకడ దుంప కానీ, దద్దోజనం కానీ, పెరగన్నం కానీ ఇలా చేసి పెడితే అమ్మవారికి ఎంతో సంతోషంతో వరాలు కురిపిస్తుంది. వారాహి అమ్మవారికి అరటి ఆకుల్లో తీపి అన్నము, అలాగే కొబ్బరికాయ వెలిగించిన గేదె నెయ్యి లేదా ఆవు నెయ్యి దీపంతో పూజించుకోవచ్చు. తెల్ల గుమ్మడికాయను ముక్కలుగా కోసి కుంకుమ రాసి నెయ్యి లేదా కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే కోరిక తప్పకుండా నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి ఉడకబెట్టి నెయ్యి దీపము వెలిగించవచ్చు. ఇలా చేసిన వారికి బిరుదులు, పదవులు, రాజకీయ ప్రభావం చాలా వరకు ఉంటుంది. అలాగే పూజ వల్ల.